Hi hello welcome back to our channel lovely Lithika vlogs. నేను మీ శ్రావణి. నేనైతే హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా హ్యాపీగా ఉంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము మా ఫ్యామిలీ, మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, నేను వాళ్ళతో కలిసి తిరుపతికి వెళ్ళేసిన వీడియో అయితే ఇప్పుడు రిలీజ్ చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి అలిపిరి మెట్ల దగ్గర అనమాట. స్టార్టింగ్లో ఆ విధంగా మేమైతే ఇంటి దగ్గర నుంచి ఆఫ్టర్నూన్ 2కి అంతా బయలుదేరేసి వెళ్ళిపోయినాం. ట్రైన్ వచ్చేసి 5కి అంతా ఎర్రగుంట్లకు వచ్చేసింది. నెక్స్ట్ ట్రైన్ ఎక్కిన తర్వాత నైట్ మేము దిగేసరికి 11, 10:30, 11 కావచ్చింది. ఆ టైంలో మెట్ల ఇప్పుడైతే రీసెంట్ డేస్లో చిరుత ఎఫెక్ట్ జరిగిన తర్వాత అలో చేయనీయట్లేదు కాబట్టి మెట్ల దగ్గరే స్టాప్ చేస్తున్నారు. మా అమ్మ వాళ్ళు నడవలేమనేస్తే వాళ్ళని బస్సు ఎక్కించేసి మేమైతే నేను, మా తమ్ముడు, మా చెల్లెలు, మా తమ్ముని ఫ్రెండ్, ఇంకొక తమ్ముడు కూడా ఈ విధంగా మెట్ల నుంచి నడుచుకుంటూ వెళ్ళాలనేసి అయితే ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నాం అన్నమాట. వీళ్ళందరూ కూడా మెట్ల దారి గుండా బస్సులు, ఈవెన్ బస్సెస్ కూడా అసలు 10 తర్వాత పైకి అయితే 12 తర్వాత బస్సెస్, నడక మార్గం అయితే 10 తర్వాత, 11 ఆల్రెడీ క్రాస్ అయిపోయింది కాబట్టి అక్కడే రైల్వే స్టేషన్ దగ్గర ఇంకా మొత్తం ఈ అలిపిరి దగ్గరే బస్సెస్ కానీ కార్లు కానీ అన్నీ స్టాప్ అయితే చేసేసినారనమాట. కొండ మీదకి ఏవి వెళ్ళనివ్వట్లేదు. మా అమ్మ వాళ్ళు బస్సులో ఉంటే అక్కడికి వెళ్ళేసి వాటర్ బాటిల్ ఇప్పించేసుకొని నేను మా తమ్ముడు అయితే అలిపిరి మెట్ల పక్కన ఇక్కడ ఈ విధంగా ఒక పార్క్ టైప్, చిన్న మినీ పార్క్ టైప్ అయితే ఉందన్నమాట. మేమైతే ఈ పార్క్ దగ్గరకు వచ్చేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఎర్లీ మార్నింగ్ 4కి అంతా ఓపెన్ చేస్తారంటే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. 4:30కి అయితే ఓపెన్ చేశారు. ఇక్కడ ఇంతకు ముందు అయితే నడక మార్గంలో వెళ్ళినప్పుడే ఇచ్చేవాళ్ళనమాట నడక వాళ్ళకు టోకెన్స్. ఇప్పుడు అలా కాదు. ఇక్కడ కింద దిగువ తిరుపతిలోనే రైల్వే స్టేషన్ పక్కన విష్ణు నివాసం అనేది అయితే ఉంటుంది. విష్ణు నివాసంలో ఇస్తూ ఉన్నారు టోకెన్స్. నెక్స్ట్ అలిపిరి దగ్గర కూడా ఇక్కడ దీని పక్కన స్ట్రైట్ ఉండే దగ్గర అయితే ఇస్తూ ఉన్నారనమాట టోకెన్స్. మేము ఆ విధంగా కాసేపు అస్సలు నిద్ర అయితే పోలేదు. మేబీ హాఫ్ అన్ అవర్ ఏం నిద్రపోయింటాము. హాఫ్ అన్ అవర్ నిద్రపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ 4:30కి అంతా ఓపెన్ అయితే చేసినారు. మొత్తం అందరు ఈ విధంగా మెట్ల దగ్గర కాయ కర్పూరం అయితే ఇచ్చేసి పైకి నడక అయితే స్టార్ట్ చేసినారు. మేము కూడా టెంకాయ కొట్టేసి కర్పూరం వెలిగించేసి పైకి నడవడానికి అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాం. అక్కడ మా తమ్ముడు ఉన్నాడు, అదేవిధంగా మా చెల్లెలు, మా తమ్ముని ఫ్రెండ్ అందరూ కూడా టెంకాయ కొట్టేసి ముక్కొని రావాలని అయితే ఉన్నారు. నేను కొట్టేసి పైకి అయితే వచ్చేసిన అనమాట. ఎంతమంది జనాలు నడక మార్గానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. అస్సలు ఇప్పట్లో అయితే క్యూ తిరుపతిలో చాలా హెవీగా, మేము పోయి వచ్చినప్పుడే హెవీ అనిపించింది. ఇప్పుడున్న టైంలో అయితే ఇంకా హెవీ. మేబీ స్కూల్స్ ఓపెన్ చేసిన తర్వాత ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్ ఆ టైంలో కొంచెం ఏమన్నా రష్ తగ్గే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఇప్పట్లో అయితే వెళ్ళకపోవడమే, అది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే వెళ్ళకపోవడమే మంచిది నా ఒపీనియన్ ప్రకారం అయితే. నేనైతే మా పిల్లలు ఇద్దరిని కూడా ఇంటి దగ్గరే వదిలేసి వెళ్ళిపోయినా. ఇక్కడ మా చెల్లెలు కొడుకు ఉన్నాడు. నెక్స్ట్ ఇది వచ్చేసి గాలిగోపురం.
ఫైనల్లీ గాలిగోపురం అయితే రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్. మా సంత చూడండి ఫ్రెండ్స్, ఎట్లుందో. ఒక్కొక్కసారి అందరి ఫేసులు చూడండి ఏం తెలుసు. మా భువన్ గాడు చూడండి.
రే భువి, భువన్ డైపర్ బేబీ, రే డైపర్ బేబీ, ఏ
ఇక్కడ
వీడిని పెట్టుకొని మేము ఎక్కినాం ఫ్రెండ్స్.
లేదా ఇదంతా నీకు ఎందుకు?
ఉందా అమ్మాయి బతికిచ్చినావు లేరా.
ఫస్ట్ మీ ఇద్దరు పెడతారా? ఇద్దరు రాపర్కా.
గాలిగోపురం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది ఫైనల్ స్టెప్ అనమాట. అస్సలు స్టెప్స్లో మా అవస్థలు చెప్పలేంది నిజంగా చెప్పాలంటే. నేను ఇన్నిసార్లు తిరుపతికి పెళ్ళి కాకముందు పోయినా కదా, పెళ్ళైన తర్వాత ఎక్కుతా అంటే అస్సలు అబ్బా, మేబీ ఫస్ట్ టైం నా లైఫ్లో ఇంత ఆయాసపడడం. ఇప్పుడైతే బాగానే ఎట్టోట వెంకటేశ్వర స్వామి దయతో కంప్లీట్ అయితే చేసేసిన అనమాట. పైకి వచ్చేసి ఈ విధంగా కంప్లీట్ అయితానే ముక్కున్నాను అనమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేసి ఈ ఇయర్ తిరుపతి మాత్రం వెంకటేశ్వర స్వామి అన్ని కష్టాలతోనే గడిపించినాడు మమ్మల్ని అయితే. తర్వాత అన్నప్రసాదం దగ్గరికి, అంటే రూమ్స్ కోసం చాలా సేపు మార్నింగ్ ఎప్పుడో వెయిట్ చేస్తే నైట్ 8 o'clock వచ్చింది. వచ్చిన తర్వాత నెక్స్ట్ వెంగమాంబ అన్నసత్రంకి అయితే వెళ్ళేసినాం. అక్కడ వచ్చేసి అక్కడ ఒక రోటి పచ్చడి, బియ్యం పరమాన్నం, అదేవిధంగా క్యాబేజీ శనగపప్పు ఫ్రై అయితే వేసినారనమాట. నెక్స్ట్ టేస్ట్ మాత్రం నిజంగా బయట తింటే తిరుపతిలో అయితే ఈ టేస్ట్ అసలు ఎక్కడా రాదు. ఆ విస్తరాకులో వడ్డించడం వల్ల ఆ స్మెల్ చాలా బాగుంటుంది నిజంగా. బయట నువ్వు 100 ఖర్చు పెట్టినా కూడా ఆ టేస్ట్ రాదు. తర్వాత ఇందులోకే సాంబార్ కూడా వేస్తారనమాట, అది కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఓన్లీ సాంబార్ మాత్రమే కలిపి పెట్టేది షెడ్లలో అయితే ఇస్తారు. అది కూడా అసలు మన ఇంట్లో చేస్తే టేస్ట్ రాదు, ఆ ఆకలి ముందర అది కూడా చాలా టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది. నాలాగే మీరు కూడా ఎవరైనా ఈ విధంగా అడ్జస్ట్ అయినారా కామెంట్ అయితే కామెంట్ చేసేయండి. సాంబార్ అన్నం అయితే సూపర్ అండ్ టేస్టీగా అయితే అనిపించేసింది. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత రూమ్స్ అలాట్ చేసినారు అన్నాను కదా, అక్కడికైతే వెళ్తూ ఉన్నాం అన్నమాట.
రూమ్స్ అయితే తీసేసుకున్నాము. దీనికోసం అయితే మార్నింగ్ నుంచి అస్సలు 10కు వచ్చేసినాం, 9:45 అంతా వచ్చినాము. ఇంక అప్పటి నుంచి ఒక రూమ్ మిస్ అయిపోయింది. ఆల్రెడీ మా నాన్న వాళ్ళు తీసుకున్నారు. మళ్ళీ తర్వాత వెయిట్ చేసి మళ్ళీ దానికోసం ఉండేసరికి అయితే నైట్ 8 ఓ క్లాక్ అయింది రూమ్ వచ్చేసరికి. ఆ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ 3 ఓ క్లాక్ లేచి అందరం రెడీ అయిపోయేసి, మా తమ్ముడు మా నాన్న వాళ్ళు గుండె అయితే చేపించుకున్నారు.
వేడి నీళ్ళు కూడా ఉన్నాయి అవునా?
రెడీ అయిపోయేసి తర్వాత
హాట్ వాటర్ బిల్లు వేపించుకుని కూడా పక్కనే ఉంది.
దర్శనానికైతే వెళ్ళాలని ఫిక్స్ అయిపోయినాం అన్నమాట.
రూమ్ ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు దాంట్లో
అదిగో మా నాన్న.
వీడియో తీస్తావా?
మా నాన్న కనపడలేదు, కొద్దిసేపు ఉంటే వస్తాడు. తర్వాత నెక్స్ట్ వీడియోలో అయితే వాళ్ళ గుండ్లు దర్శనం ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తానన్నమాట.
ఫోటోలు
ఇదైతే రూమ్ వ్యూ అనమాట. 2 బెడ్లు ఇచ్చినారు, విండో ఉంది బెడ్ పక్కనే. నెక్స్ట్ వాష్రూమ్ దేనికి అది సపరేట్ ఉంది, స్నానానికి కూడా.